Hi friends, welcome to the my channel. మన రాష్ట్రంలో ఉన్న అతి పురాతనమైన కోదండరామస్వామి వారి ఆలయంలో విశిష్టమైనదిగా విరాజిల్లుతూ ఉన్నది ఈ క్షేత్రము ఒంటిమిట్ట. ఏకశిలా నగరంగా విరాజిల్లుతూ ఉన్న ఈ దివ్యక్షేత్రము కడప పట్టణానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దివ్య క్షేత్రంలో సాక్షాత్తు కోదండరామస్వామి వారు సీతాలక్ష్మణ సమేతంగా కొలువై ఉన్నారు. అత్యంత మహిమాన్వితమైన శ్రీ ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి ఆలయ విశేషాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరామస్వామి నామస్మరణతో మారుమోగుతున్న దివ్యక్షేత్రము ఒంటిమిట్ట. ఈ దివ్యక్షేత్రం కడప పట్టణానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి రాష్ట్రంలోని అన్ని ముఖ్య పట్టణాల నుంచి బస్సులు అందుబాటులో ఉన్నాయి. భద్రాచలం తర్వాత అంతటి విశిష్టమైనదిగా విరాజిల్లుతూ ఉన్న ఈ దివ్యక్షేత్రానికి చేరుకునే మార్గము భక్తులకు ఆహ్లాదకరము. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. అత్యంత పురాతనమైన ఈ దివ్య ఆలయానికి పదకొండవ శతాబ్దం నాటి చోళ రాజులు, విద్యానగర రాజులు, మట్టి రాజులు ఈ ఆలయానికి అనేక మాన్యాలు ఇచ్చినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఒంటిమిట్టకు చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడికి సమీపంలోని రామతీర్థానికి చేరుకుని స్నానాధికాలు చేస్తారు. అత్యంత మహిమాన్వితమైన ఇక్కడ ఉన్న రామతీర్థాన్ని స్వయంగా శ్రీరామచంద్రుడు తన బాణంతో ఏర్పాటు చేశాడని చెప్తూ ఉంటారు. అలాగే ఒంటిమిట్ట ప్రాంతాన్ని ఏకశిలా నగరంగా కూడా చెప్తూ ఉంటారు. సుప్రసిద్ధమైన కవి పండితులు బమ్మెర పోతన్న మాత్యులు ఇక్కడ ఈ క్షేత్రంలోనే భాగవత రచన చేసి ఇక్కడ కొలువై ఉన్న కోదండరామునికి అంకితం ఇచ్చినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. హనుమంతుని ఆగమనానికి ముందే శ్రీరాముడు ఈ క్షేత్రాన్ని సందర్శించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. అత అతి పురాతనమైన శ్రీ కోదండరామస్వామి వారి ఆలయాన్ని మూడు దఫాలుగా నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. చోళరాజులు, విద్యానగర రాజులు, మట్టి రాజుల పరిపాలనలో ఈ ఆలయము అంచెలంచెలుగా అభివృద్ధి చెందినట్లుగా తెలుస్తుంది. విద్యారణ్య ప్రభువులు, సదాశివరాయలు, చోళరాజులు ఈ ఆలయానికి అనేక మాన్యాలు ఇచ్చినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయము విశాలమైన ప్రాంగణంలో దర్శనమిస్తూ మనోహరమైన శిల్పాలను దర్శనం చేస్తుంది. ఈ ఆలయ గోపురము ప్రాకారాలపై చోళుల నాటి శిల్పకళా వైభవాన్ని భక్తులు తనివితీరా దర్శించుకుంటారు. ఈ క్షేత్రానికి సంబంధించి ఒక జానపద కథ ప్రచారంలో ఉంది. పూర్వము వంటుడు, మిట్టుడు అనే ఇద్దరు సోదరులు అయిన దొంగలు ఈ పరిసర గ్రామాల్లోనే దోపిడీ చేసేవారట. వారు దొంగిలించిన వస్తువులని ఈ కొండ గుహల్లోనే దాచేవారట. అప్పుడు ఈ గుహలో ఉన్న ఏకశిల పైన ఉన్న సీతారామ లక్ష్మణులు ఆ దొంగలకు హితోపదేశం చేసి నిజాయితీగా బతకమని ఆదేశించారట. దాంతో మనసు మార్చుకున్న దొంగలు ఆ విగ్రహాలకు గర్భగుడి, అంతరాలయం నిర్మించారట. ఆ కారణంగా ఈ క్షేత్రానికి ఒంటిమిట్ట అన్న పేరు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. బమ్మెర పోతన్న ఈ క్షేత్రంలోనే మహాభాగవత రచన చేస్తూ గజేంద్ర మోక్షంలో అల వైకుంఠపురంలో అనే పద్యంలోని కొన్ని చరణాలు గుర్తుకు రాక నిలిపివేయగా శ్రీరామచంద్రమూర్తి వచ్చి తాళపత్ర గ్రంథాలను పూర్తి చేశాడని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఆ కారణంగానే పోతన పలికెడిది భాగవతమట, పలికించు విభి విభుండు రామభద్రుడట అని భాగవతాన్ని శ్రీరాముడికి అంకితమిచ్చారు అని తెలుస్తుంది. జామవంతుడు ఒకే రాతిపై ఉన్న సీతారామలక్ష్మణుల మూర్తులను ప్రాణప్రతిష్ఠ చేసినట్లు మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. అయ్యలరాజు తిప్పరాజు, అయ్యలరాజు రామభద్రుడు, బమ్మెర పోతన, తాళపాక అన్నమాచార్యులు, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి, ఉప్పుగొండూరు వెంకటకవి, ఇమాం బేగ్, మాల ఓబన్న లాంటి ఎంతోమంది మహానుభావులు ఈ కోదండరామస్వామి వారి ఆశీస్సులు తీసుకుని తరించారు అని తెలుస్తుంది. ఈ ఆలయం బయటనే స్వామివారి ఆలయానికి ఎదురుగా మాల ఓబన్న మండపము భక్తులకు దర్శనమిస్తుంది. పూర్వము మాల ఓబన్న అనే భక్తుడు తన భక్తితో స్వామివారిని మెప్పించి ఆయన సాక్షాత్కారానికి పాత్రుడు అయ్యాడు అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. దీనికి సమీపానే సంజీవరాయ మందిరం కూడా ఉంటుంది. అతి పురాతనమైన ఈ ఆలయం ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. సంజీవరాయను దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడికి సమీపంలో కొండపైన ఉన్న వావిలికొలను సుబ్బారావు మందిరానికి చేరుకుంటారు. శ్రీరామ భక్తుడు అయిన సుబ్బారావు vontimitta కోదండరామస్వామి ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేసి శ్రీరామచంద్రమూర్తి కృపకు పాత్రులు అయ్యారు అని చెప్తారు. ఎత్తైన కొండ మీద ఉన్న ఈ ఆలయం చుట్టూ ప్రకృతి అందాలు భక్తులను ఎంతగానో మైమరిపిస్తాయి. గర్భాలయంలో సుబ్బారావు శిల్ప ప్రతిమ ఒకటి భక్తులకు దర్శనమిస్తుంది. భక్తులు ఆ తర్వాత ఇక్కడకు సమీపంలోని నందలూరు గ్రామంలో కొలువైన సౌమ్యనాథ ఆలయానికి చేరుకుంటారు. ఈ ఆలయ గర్భాలయాన్ని పదకొండవ శతాబ్దంలో కులోత్తుంగ చోళుడు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో అల్లాడుతూ ఉన్న ఈ ఆలయంలో కొలువై ఉన్న సౌమ్యనాథ స్వామిని ద్వాపరయుగంలో నారద మహాముని ప్రతిష్ఠ చేశాడు అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఒంటిమిట్టలో కోదండరామస్వామి మహిమల గురించి చెప్పుకోవాలి అంటే చాలానే ఉన్నాయి. పదహారు వందల నలభై సంవత్సరంలో కడప ప్రాంత పాలకుడు అయిన అబ్దుల్ నబీ ఖాన్ ప్రతినిధి ఇమాం బేగ్ ఒకసారి ఈ ఆలయానికి ఇమాం బేగ్ వచ్చి అక్కడ ఉన్న భక్తులను మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని హేళనగా అడిగాడట. దానికి వారు చిత్తశుద్ధితో పిలిస్తే ఖచ్చితంగా పలుకుతాడు అని చెప్పారు. అప్పుడు ఆయన ఆలయ ద్వారం దగ్గరకు వెళ్ళి మూడు సార్లు రాముని పిలిచారట. అందుకు ప్రతిగా మూడు సార్లు ఓ అనే సమాధానం వచ్చింది. దాంతో ఆయన స్వామివారి మహిమను గుర్తించి అప్పటికప్పుడే స్వామివారి భక్తుడిగా మారిపోయారు. అయితే భక్తుల కోసం ఏదైనా చెయ్యాలి అని అక్కడ నీటి అవసరాల కోసం ఒక బావిని కూడా తవ్వించాడట ఇమాం. ఆ బావి ఆయన పేరు మీదనే ఇమాం బేగ్ బావి అని ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి ఎంతోమంది ముస్లిం భక్తులు కూడా ఈ ఆలయాన్ని ఇమాం బేగ్ బావిని కూడా దర్శిస్తూ ఉంటారు. ఇక ఈ క్షేత్రానికి సంబంధించి ఒక మరొక సంఘటన, ఇది రెండు దశాబ్దాల క్రితం జరిగిన సంఘటనగా చెప్తూ ఉంటారు. ఒంటిమిట్టకు పక్కనే ఉన్న పల్లెల్లోని ఓబన్న అనే వ్యక్తి చిన్నతనం నుంచి కూడా రామకీర్తనలు పాడుకుంటూ ఈ గుడి దగ్గరనే ఉండేవాడు. ఒకసారి అక్కడి వారు ఓబన్న అంటరాడు వాడు కాబట్టి ఆలయం లోపలికి రాకూడదని ఆలయం నుంచి గెంటి వేశారు. దాంతో ఓబన్న సమీపంలోని చెరువు కట్ట దగ్గరకు వెళ్లి పాటలు పాడుకోవడం మొదలు పెట్టాడు. ఇలా ఉండగా మరుసటి రోజు పూజారులు ఆలయ తలుపులు తెరవగా విచిత్రంగా రామయ్య వారి విగ్రహము ఓబన్న కూర్చున్న వైపుకు తిరిగి ఉందట. దాంతో ఓబన్న భక్తికి మెచ్చి ఆయన పాటలు వినడానికే రాముడు ఆ వైపుకు తిరిగాడు అని తెలుసుకున్న ప్రజలు, ఆలయ పూజారులు ఓబన్నను తిరిగి ఆలయంలోనికి తెచ్చిన తరువాతనే విగ్రహం యథాస్థానానికి వచ్చింది అని ఒక కథనము. ఇక శిథిలావస్థకు చేరుకొని ఆలయాన్ని పూర్వ వైభవాన్ని తీసుకొచ్చిన ఆంధ్ర వాల్మీకి వావికొలను సుబ్బారావు గారు బైరాగుల రూపంలో రామలక్ష్మణులు దర్శనము ఇచ్చి స్ఫూర్తిని ఇచ్చారు అని చెప్తారు. ఇలా కోదండరామస్వామి మహిమల గురించి చెప్పుకోవాలి అంటే మనకు ఎన్నో కథనాలు వినబడుతూ ఉంటాయి. ఇక ఇక్కడ ఉన్న రామతీర్థము, ఈ ఆలయంలో రామతీర్థాన్ని రాముడే స్వయంగా సీతమ్మ వారి కోసం ఏర్పాటు చేశాడు అని చెప్తారు. మొదటగా ఆ తీర్థాన్ని రామబుగ్గ అనేవారట. క్రమంగా అదే రామతీర్థం అయ్యింది అని చెప్తారు. బ్రహ్మోత్సవాల సమయాల్లో స్వామివారికి ఇక్కడే చక్రస్నాన వేడుక నిర్వహిస్తారు. ఆ తర్వాత ఆలయానికి ఎదురుగా మరొక పెద్ద నూతన పుష్కరిణిని నిర్మాణం జరిగింది. ఇక ఇక్కడ జరిగే ఉత్సవాల విషయానికి వస్తే ఒంటిమిట్టలో ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ నవమి నుంచి బహుళ విధియ దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక చతుర్దశి నాడు కళ్యాణము, పౌర్ణమి నాడు రథోత్సవాలు జరుగుతాయి. నవమి నాడు పోతన జయంతి అన్న పేరుతో కవి పండితులను సత్కరించే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. రైలు మార్గం ద్వారా వెళ్ళాలి అంటే ఒంటిమిట్టలో రైల్వే స్టేషన్ ఉంది. ఒంటిమిట్ట రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ఆలయానికి చేరుకోవచ్చు. అదేవిధంగా కడప వరకు రైల్లో చేరుకుని అక్కడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒంటిమిట్ట ఆలయానికి క్యాబ్లలో లేదంటే బస్సులలో చేరుకోవచ్చు. తిరుపతి, అనంతపురం, కడప, కర్నూలు ఇలాంటి పట్టణాల నుంచి కూడా నేరుగా ఒంటిమిట్ట చేరుకోవడానికి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. ఇవి ఒంటిమిట్ట క్షేత్రానికి సంబంధించిన పౌరాణిక, చారిత్రక మహిమాన్వితమైన కథనాలు.
Sri Chaitanya Jaya Nityananda.